భారాస పాలనలో మిషన్ భగీరథకు 42 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఇప్పటికీ చాలా గ్రామాలకు మంచినీళ్లు అందివ్వలేదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంత్రులు భట్టి, కోమటిరెడ్డి, తుమ్మల, పొంగులేటితో కలిసి 234 కోట్లతో మంచినీటి పథకానికి ఆయన శంకుస్థాపన చేశారు. ప్రతి ఇంటికి పూర్తి స్థాయిలో నీళ్లిచ్చామని గత ప్రభుత్వం చెప్పారు. ప్రతి ఇంటికి నీళ్లు ఇస్తే 125 కోట్ల రూపాయలతో మళ్లీ ఎందుకు పనులు చేపడతామన్నారు. ప్రాధాన్యాల మేరకు పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామని మంత్రి అన్నారు.
దాదాపు 130 కోట్లు రూపాయలతో కొత్తగూడెం పట్టణ అభివృద్ధి కోసం ఇవాళ భూమి పూజ కార్యక్రమాలు చేసుకొని పనులు మొదలు పెట్టుకున్నాం. గతంలో 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపు 42,000 కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ కోసం మేము అప్పు తెచ్చి రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నీళ్లు ఇచ్చామని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి ఢిల్లీ కేంద్రానికి కూడా పంపించారు. 42,000 కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చిన కార్యక్రమం ఉంటే మళ్ళీ 125 కోట్ల రూపాయలతో అదనంగా ఈరోజు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు కదా. భువనగిరి నుంచి ఆలేరు శాసనసభ నియోజకవర్గంలో అక్కడ కూడా మంచినీటి ఎద్దటి అన్కనెక్టెడ్ విలేజెస్ చాలా ఉన్నాయి. దానికి ఒక 150 కోట్లు అవసరం ఉంటుంది, దాన్ని వెంటనే శాంక్షన్ చేయండి అని అడుగుతుంది. అంటే ఇంత పెద్ద ఎత్తున అన్కనెక్టెడ్ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే 42,000 కోట్ల రూపాయలు ఎక్కడ పోయాయనేది దీన్ని బట్టి అర్థం అవుతా ఉంది. రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి దాదాపు 50,000 కోట్ల రూపాయల మిషన్ భగీరథ పేరు మీద తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విధ్వంసం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలన చేసినటువంటి నాయకులు 10 ఏళ్లు విధ్వంసం చేసి వెళ్ళారని చెప్పటానికి ఈ రెండు ఉదాహరణలు నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను.